టైటిల్ కవిత ఉన్నది ఇందులో. దానితో పాటు అన్ని ఎన్నో రకాల ఈ చెప్పినటువంటి కవిత్వం అంతా కూడా ఈ టైటిల్కు సంబంధించినటువంటి తాత్విక దృశ్యాలనే చిత్రీకరించడం మనం ఇందులో చూస్తాం. ఈ విధంగా ఈయన సార్థకం చేసుకున్నారు. మొట్టమొదటి కవిత చూడండి, నిప్పులోసుకుంటోంది అని ఈయన చాలా చక్కగా మొదలు ప్రారంభమే ఆయన యుద్ధాన్ని సింబలైజ్ చేసి, యుద్ధాన్ని ప్రతీక చేసి రాసినటువంటి కవిత్వంలో ప్రారంభమే మనకు నిప్పులు పోసుకుంటుంది. మనకు ఒక ఇడియం ఉన్నది, నీళ్లు పోసుకోవడం అనేది మనందరికీ తెలిసిందే. ఆ ఇడియంని కూడా ఎంత విభిన్నమైనటువంటి పదాన్ని వాడి, నీళ్లకు నిప్పులకు అభేదం ఉంటుంది, నీళ్ళలోనే నిప్పు కూడా పుడుతుంది. మనం అగ్నిధార అని ఆ మహాకవి పెట్టిన పేరు, అగ్ని ఎట్లా ధారగా అయింది అంటే తడికి ఉన్న అగ్నికి ఒక గొప్ప మెటఫర్ చేసి దానికి ఆ పేరు పెట్టాడు. అదే ఒక రకంగా చెప్పాలంటే ఇది పూర్తిగా మనకు కనబడే మెటఫర్ కాకపోయినప్పటికీ ఒక మెటఫర్గానే నేను భావించాను. ఆయన నిప్పులోసుకుంటుంది అని చెప్పే మాటలో నెలలు నిండకుండానే నేల తల్లి నిప్పులోసుకుంటుంది, కడలి కడుపులో బడబాగ్ని కనకనా మండుతోంది అని ఒక్కసారి ఎత్తుకోవడమే. సాధారణంగా కవిత్వాన్ని ఎత్తుకోవడం మెల్లగా ఎత్తుకుంటారు. మన స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది చాలామంది. బండి స్టార్ట్ అయ్యి ఫస్ట్ గేర్ వేసి కొంచెం ముందుకు పోయిన తర్వాత సెకండ్ గేర్, థర్డ్ గేర్ వేస్తారు. కానీ కరిపే గారు ఫిఫ్త్ గేర్తో స్టార్ట్ చేస్తాడు. ఒకటేసారి ఎక్దమ్, ఈయన ఎక్కడో వాడిండి ఒక పదం కూడా స్ఖలించడం అని, ఈయన ఎక్దమ్ మొదలు స్టార్ట్ చేసి పారేస్తాడు. అట్లా నెలలు నిండకుండానే నేల తల్లి నిప్పులోసుకుంటోంది, కడలి కడుపులో బడబాగ్ని కనకనా మండుతోంది అని చెప్తూ అగ్నిని గాలిని జోడెడ్లుగా చేసి అనూరుడు పగ్గాల్ని వడివడిగా అదలిస్తున్నాడు నిప్పురవ్వల్ని. అంతా నిప్పే. పొద్దున ప్రభాతంలో జరుగుతున్నటువంటి ఒక దృశ్యం. ఇక్కడ అనూరుడు, ఇది అనూరుడు అనేటువంటి ప్రతీక కూడా ఒక సామాజికమైనటువంటి అస్తవ్యస్తతను ప్రతిఫలిస్తూ చెప్పినటువంటి మాట అని నేను భావించాను. అనూరుడు ఎవరు? సూర్యుని యొక్క రథసారథి. అనూరుడు ఎట్లా ఉంటాడు? అవయవహీనంగా ఉంటాడు. అనూరుడు, నూరములు అంటే తొడలు, అనూరుడు అంటే తొడలు లేనివాడు, కాలు లేనివాడు, కాలు లేనివాడుగా పుడతాడు. ఎందుకు పుడతాడంటే ఆయన తల్లి చేసినటువంటి పొరపాటు వల్ల, తోటి సవతికేమో ఆ గుడ్డు నుంచి అండం నుంచి అందరూ పుట్టారు, కానీ ఈమెకు అండం ఉన్నది కానీ ఎవరు పుట్టడం లేదు. ఆ పక్షి అంటే మానవ రూపం ఉన్నటువంటి మానవీకరించినటువంటి ఒక పాత్ర అన్నమాట. పుట్టకపోవడం వల్ల ఆమె చాలా కోపించి ఆ గుడ్డును పగలగొట్టడం వల్ల ఈ అనూరుడు పుడతాడు. పౌరాణిక కథ అన్నమాట. ఆ అనూరుడు అవయవహీనంగా పుడతాడు, సూర్యుని యొక్క రథసారథి ఉంటాడు. ఈ అనూరుడు అవయవహీనమైనటువంటి అనూరుడు రథము నడుపుతున్నాడు. ఎక్కడ నడుపుతున్నాడు? సూర్యుని రథము నడుపుతున్నాడు. అంటే ఇదంతా కూడా అగ్నిని, నిప్పుని, జ్వాలను ప్రతీకరించినటువంటి, ప్రతీకగా చెప్పినటువంటి ఒక సందర్భమే. కాబట్టి ఇదంతా రాబోయే అన్ని కవితలని ఈ సందర్భంగా సూచించడం అని నేను అనుకున్నాను. అన్ని కవితలకు కూడా ఇటువంటి యుద్ధ స్థితి, ఇటువంటి యుద్ధ వాతావరణంలో మనం ఉన్నాము అని చెప్పేటువంటి, ధ్వనిపూర్వకంగా చెప్పేటువంటి ఒక సందర్భం ఈ అన్ని కవితల్లో కూడా మనకు కనబడుతుంది. పగ్గాల్ని వడివడిగా అదలిస్తున్నాడు, నిప్పుల రవ్వల్ని, నిప్పుల రవ్వలు అనేటువంటి పగ్గాల్ని ఈ అనూరుడు అదిలిస్తున్నాడు అని ఈయన చెప్తున్నాడు. తర్వాత ఈయన రాత్రిదేవి తాపాల్ని రాజు చల్లార్చలేక రతీదేవి అలకలు మిన్నుముట్టాయి. ఇది కూడా ఒక అస్తవ్యస్తతను చిత్రీకరించేది. మనం ప్రతి పదార్థం యొక్క అర్థం కాదు, ఈ పదాల వెనుక ఉండేటువంటి సామాజిక సందర్భం ఏమిటి అనేది మనం వచన కవిత్వంలో ప్రధానంగా చూసేది ఇదే. మనం పద్యంలోనైతే తాత్పర్యము, అర్థము అవన్నీ చూస్తాం. ఇక్కడ ఏంటంటే తన వంతు వచ్చిందని వసంతాన్ని తరిమి వనందాల్ని ఆనందంగా తడిమిన గ్రీష్మమా నీ ప్రతాపం ఇంత భీష్మమా అన్నాడు. ఓ గ్రీష్మమా అని చెప్తూ ఇంత భయంకరమైన నీ ప్రతాపం ఉన్నదేమిటి అని. ఇది గ్రీష్మాన్ని ఆయన ఎండాకాలంలో ఉండి రాసినటువంటి ఒక సమకాలీన స్థితిని సూచిస్తూ ఆ ఎండాకాలము, సూర్యుడు, అనూరుడు అనేది సామాజికంగా జరుగుతున్నటువంటి అస్తవ్యస్తతను, మనకు ఫ్యూచరిజం, డాడాయిజం అని చాలా కాన్సెప్ట్స్ కవిత్వంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎట్లా వచ్చినాయంటే సామాజిక అస్తవ్యస్తతను చిత్రించడానికి వచ్చినటువంటి కవితా సిద్ధాంతాలే, కవితా నిర్మాణ సిద్ధాంతాలే. వీటిని ఈ కవి ఈ పద్యం రాయడం ద్వారా, ఈ వచన పద్యం రాయడం ద్వారా ఇటువంటి అనేక ఆధునిక కవిత్వ స్ఫోరకమైన లేక కవిత్వ ప్రేరకమైన సిద్ధాంతాలను ఎంత బాగా అభ్యసించాడో, ఎంత బాగా ఆకలింపు చేసుకున్నాడో మనకు అర్థమవుతుంది. ఇంకా అనేక కవితలు ఉన్నాయి ఇందులో. తర్వాత ఇందులో గెర్నికా అని టైటిల్ కవిత ఉన్నది. ఈ గెర్నికా టైటిల్ కవిత ఇది ఆ గెర్నికాకు ఇందులో చిత్రీకరించిన అంశాలకు సంబంధం లేదు నిజానికి. ఈయన గెర్నికా అనేది ఎక్కడి నుంచి తీసుకున్నామో మనం ఇంతకుముందు అనుకున్నాం. కానీ ఇక్కడ గెర్నికా అంటే అటువంటి పరిస్థితిని, అటువంటి సందర్భాన్ని సూచించేటువంటి పరిస్థితి, సూచించేటువంటి సన్నివేశం ఎట్లా ఉన్నదో ఇక్కడ చెప్తున్నాడు. పుడమితలంపై పున్నమి మొలకవై దినకరుని కిరణస్పర్శతో దిశముల దిమ్మరినై హిమకరుని కరుణా పరమార్శతో దోసిలి నిండా వెన్నెలను దుర్రుకొని మరణ రాహిత్య దాహాన్ని మురిపంగా తీర్చుకున్న ప్రతి ఏటా ఓ ప్రాణవలయాన్ని సంపూర్ణంగా సంతరించుకొని మరింత ఏపుగా ఎదుగుతున్నా ఆకులను పువ్వులను సృజించుకొని కాయలు పండ్లు అనుభూతుల్ని ఆప్యాయంగా ఆస్వాదిస్తూనే నీరవ అర్ణవంలో నిర్జీవమై నిలిచిన కల్లోల గెర్నికా యుద్ధ చిత్రాన్ని మళ్ళీ మళ్ళీ కెలుక్కుంటూ కుమిలి కుమిలి కునారిల్లుతున్నా.
కాలపు దీపపు కాంతి భ్రమణంలో దినదిన ప్రవర్ధమానం చెందుతూ పంచభూతాల ఒడిలో పదిలంగా పసితనపు ఊటల ఆటలను పరవశంతో పదే పదే ఆడుతున్నా. ఇది ఒక మొలచిన మొక్క కావచ్చు, లేక కవిత్వం రాసే కవి కావచ్చు, లేక బయట సామాజిక కార్యకర్త కూడా కావచ్చు. దీన్ని మనం ఎవరినైనా తీసుకోవచ్చు. వీళ్ళందరూ చేసేది ఏమిటి? ఒక పచ్చగా ఎదుగుతూనే ఆ గెర్నికాన్ని తలుచుకుంటున్నా, పచ్చగా తన జీవితంలో ఉంటూనే మనం అందరం దాదాపుగా ఉద్యోగాలు చేస్తున్నాము, ఉద్యోగాలు రిటైర్డ్ అయినాం. జీవితం పచ్చగా ఉండడం మన ఒక్కరి జీవితం పచ్చగా ఉండడం కాదు కదా, మన చుట్టూన్న సమాజం ఎట్లా ఉన్నది, కవి చుట్టూన్న సమాజం ఎట్లా ఉన్నది, దాన్ని ఇక్కడ మధ్యలో అన్నాడు ఒక చోట. మరి అటు అనుకుంటూ గెర్నికా యుద్ధ చిత్రాన్ని మళ్ళీ మళ్ళీ కెలుక్కుంటూ ఆ గెర్నికా దాని జ్ఞాపకాలు, ఆ యుద్ధ చిత్రం మళ్ళీ మళ్ళీ నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. అంటే ఇప్పటికి కూడా ఎంత సంక్షుభిత వాతావరణం ఉన్నదో దాన్ని నేను స్మరించుకుంటున్నా. సమాజం బాగాలేదు, సమాజం ఖచ్చితంగా మార్పు చెందవలసిన ఆవశ్యకతతో ఉన్నది. అభ్యుదయ గామి ఎవడైనా, అభ్యుదయ పదంలో వెళ్ళేవాడు ఎవడైనా సమాజం తప్పకుండా మారాలని కోరుకుంటాడు. ఇప్పుడు ఇంత అస్తిత్వవాదాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా కుల వ్యవస్థ ఎట్లా ఉన్నది, ఇంకా ఎంత భయంకరమవుతున్నది, పోని పోని ఎట్లా ఇప్పుడు ఇంటికి వెళితే గాజు గ్లాసులో ఛాయ, పింగాణి గ్లాసులో ఛాయ ఇచ్చే పరిస్థితులు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి గాజు గ్లాసులోను, ఒక వ్యక్తి పింగాణి గ్లాసులోను ఇచ్చేవాళ్ళు. కొన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు, వాళ్ళు చెప్పేదే వేదం, వాళ్ళే చెప్పేవాళ్ళు, మిగతా వాళ్ళు వినవలసిన వాళ్ళే అనే భావం ఇప్పటికి కూడా ఉన్నది. ఇటువంటి సామాజిక అస్తవ్యస్తత అంతా కూడా ఈయన ఇందులో ప్రతిఫలింపజేశాడు. తర్వాత సమరం, ఇది కూడా ఇదే విషయాన్ని ప్రతిఫలించిన కవిత. ఇందులో ఇంకా కడెం, తెలంగాణలో ఉండే కడెం ప్రాజెక్ట్ అదేనా? సరే, అదైనా కాకపోయినా నేను అదే భావించాను. ఇందులో ఈ కడెం అనేది సరే అనేక రకాలైన అర్థాలు, అనేక రకాలైన ప్రతీకలుగా దీన్ని తీసుకోవచ్చు. ఏ ఒంటి చెమట చుక్కనో ఏ కంటి బాష్మధారవో మా అరుగు అత్తరుగా మారి అమృత సిరులు కురిపించినారు. ఎట్లా సత్యం వచ్చిందో చెప్తున్నాడు. ఆ మంజీరా నదిని గురించి దాశరథి అన్నట్టుగా, దాశరథి అన్నటువంటి మాటలు మనకు గుర్తొస్తున్నాయి. నీవు పారిన నేల నిత్యహరితము, నీవు జారిన చేల నిండు జీవము, ఆ శివుని జటము నుండి తటాలను తరలి వచ్చి భాగీరథిని పోలి మదిదోచి మమ్మల్ని మంత్రముగ్ధులను చేశావు అని చెప్తూ చెప్తూ కాలువతో పొలాలను చేరి వరి పంటను విరివిగా ప్రసవించి కర్షకుల కరములకు స్వర్ణ కడెమువైనావు, కడకు గోదావరిలో లయమై పునర్జన్మ పొందావు. కాళేశ్వరం రాకముందు కడెం ప్రాజెక్టు యొక్క ఆగత్యం చాలా ఉంది. ఇప్పటికీ కూడా కడెం ప్రాజెక్టు వల్ల సస్యవంతమవుతున్నటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి దాని యొక్క గొప్పతనాన్ని, అది చేస్తున్నటువంటి సేవను ఈ కవితలో వీరు చెప్తున్నారు. ఈ విధంగా ఇందులో ఉన్నటువంటి అన్ని కవితలు రేపటి రోజుకు రెక్కలు అన్నాడు ఒక చోట. ఇది రేపటి రోజుకు రెక్కలు, బాల్యాన్ని, బాలుల్ని లేక భవిష్యత్తు మీద ఆశాపథంలో వెళుతున్నటువంటి ప్రతి కవిని, ప్రతి యువకుని కూడా ప్రతీకాత్మకంగా ఉద్దేశించిన కవిత. ఇందులో మనకు పాత సాహిత్యంలో వాచ్యార్థము, వ్యంగ్యార్థం అన్నారు. ఆ రకంగా రెండు రకాలుగా చెప్పారు కదా. ఇందులో వాచ్యార్థం బహుశా తీవెల్లారా తీగల్లారా భావిలోకపు భాగ్యాల్లారా ప్రగతి వీణను పలికే ప్రతిభా పాటవ పౌరుల్లారా భూగల్లారా బుగ్గల్లారా బూరల్లారా బుడతల్లారా చీకటి చీల్చే శూరుల్లారా వేకువదారికి వేగుల్లారా, చిన్నపిల్లలను ఉద్దేశించి రాసిన కవితలాగే మనకు కనబడుతుంది. అయితే అంత మాత్రమే తీసుకోకుండా దీని వెనుక ఉన్నటువంటి క్యాన్వాస్ను అర్థం చేసుకుంటే ఇది ఎదుగుతున్న ప్రతి వాళ్లకు, అభ్యుదయ పదగాములైనటువంటి ప్రతి వాళ్ళను ఉద్దేశించి రాసిన కవితగా మనం తీసుకోవచ్చు. ఈ చతురస్ర గతిలో ఎందుకైనా వచన కవిత్వపు పరిధిని కొంచెం దాటి ఛందస్సును ఆశ్రయించి ఇక్కడ రాసినట్టు, చతురస్ర గతిలో రాసినట్టు మనకు కనబడుతున్నది. అయినప్పటికీ కరిప రాజకుమార్ గారిలో ఆజాదు రాసినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక అనితర సాధ్యమైన పురోగతి ఈ రచనా శిల్పంలో కనబడుతున్నది. ఆనాడు నేను ఒక సూచన చేశాను, వారు నా సూచనో మరి ఇంకెవరైనా సూచన చేశారో తెలియదు. సంస్కృత పదబంధాలు విపరీతంగా ఆయన ప్రయోగించారు. ఆయనకున్న ప్రబంధ పాండిత్యము నేను అడిగాను, నేను ఇదేంటి ఇంత సంస్కృతం రాస్తున్నావు అంటే మహాభారతం చదువుతున్నాను సార్ నేను. ఆ మహాభారతం చదువుతున్నప్పుడు అందులో వచ్చే పదజాలం యొక్క ప్రభావం నాపైన ఉండడం వల్ల అవన్నీ ప్రయోగిస్తున్నాను. అసలు అట్టరాస్తేనే కవిత్వం కాదు సార్ అన్నారు. బహుశా అభిప్రాయం ఇప్పుడు కొంచెం మారిందేమో నాకు తెలియదు. అట్టరాస్తే మాత్రమే కవిత్వం కాదు అని బహుశా వారు కూడా అర్థం చేసుకున్నారేమో అనుకుంటున్నాను. ఇంకా వచ్చేటువంటి సంకలనంలో మరింత గొప్పగా, మరింత తనను ఉన్నతీకరించుకొని, తన కవిత్వ పాదాలను, కవిత్వాన్ని కూడా ఉన్నతీకరించుకొని ఇంకా మంచి రచనలు వారు వెలువరించాలని నేను ఆకాంక్షిస్తున్నాను. నన్ను ఈ విధంగా పిలిచి ఆవిష్కరించే అవకాశము, నాలుగు మాటలు చెప్పే అవకాశం ఇచ్చినటువంటి బాలాచారి గారికి, అదేవిధంగా కరిపే రాజకుమార్ గారికి, ఇద్దరికి విన్నందుకు మీకు కొందరైనా ఒక్క ఆవలింత కూడా రాలేదు, నేను గమనించాను. ఈ మాట్లాడేటప్పుడు ఆవలింతలు తీస్తుంటారు, అది మాకు హెచ్చరిక, ఓ ఇక ఆపే బాబు అని మనం అనుకుంటాం అనమాట. కానీ ఒక్క ఆవలింత కూడా లేకుండా అందరూ విన్నందుకు, జోకు చేస్తే నవ్వినందుకు, ఇది కూడా నవ్వరు చాలామంది, అది సరిగ్గా వింటే నవ్వు.